తులసి మొక్క దగ్గర ఇలా చేయండి. ఇలా చేస్తే చాలు ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మీకు ముక్కోటి దేవతల అనుగ్రహంతో పాటు మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫలితాన్ని చూడగలుగుతారని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, తులసి మొక్క దగ్గర ఇలా చేయండి. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించబడుతుంది. తులసి దగ్గర పూజ చేసినా పరిహారము చేసినా మనకు చక్కగా కలిసి వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే అందరి ఇళ్లల్లో తులసి మొక్క ఉంటుంది కదా, ఆ తులసి మొక్క దగ్గర కనుక ఇలా చేయటం వలన చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. తులసి మొక్క దేవతా వృక్షంగా భావించబడుతుంది. దైవ స్వరూపం అంటే లక్ష్మీదేవి యొక్క రూపంగా కూడా పరిగణించబడుతుందన్నమాట. ఈ మొక్క దగ్గర మనం పరిహారము చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతామని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి అందరి ఇళ్లల్లో ఉండే తులసి మొక్క దగ్గర ఇలా చేస్తే అనేక రకాల సమస్యల నుంచి కూడా మనము బయటపడవచ్చు అని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. అసలు ఈ తులసి మొక్క దగ్గర మనం ఏ పరిహారాలు చేసుకుంటే మనకు బాగా కలిసి వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏంటంటేనండి, మన ఇంట్లో అంటే మన ఇంట్లో ఉండే తులసి మొక్క దగ్గర ఈ పరిహారం చేసుకోవటం వల్ల ధనం వస్తుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పెద్దలు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఇండ్లల్లో ఉండే తులసి మొక్క దగ్గర ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే లక్ష్మీ కటాక్షంతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సంపద, డబ్బు, ఐశ్వర్యం ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. అమ్మవారి అనుగ్రహం లేకపోతే మనకు ఏదీ జరగదు అని మనకు శాస్త్రాలు మన పెద్దలు మనకు చెబుతూ ఉన్నారన్నమాట. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా, లక్ష్మీదేవి కోటి రూపాయల సంపాదన మన సొంతం చెయ్యాలన్నా, ధనానికి సంబంధించిన సమస్యను తీర్చాలన్నా సరేనండి, ఈ పనిని మీరు తప్పకుండా తులసి మొక్క దగ్గర చేసుకోండి. అలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. దాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అలాగే కాకుండా ప్రతినిత్యం తులసి మొక్క దగ్గర పూజ చేసే స్త్రీ ఎప్పుడూ కూడా సుమంగలిగా ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి మొక్క అంటే తులసి మొక్కను మనం పూజించటం వల్ల మన భర్త సంపాదన పెరుగుతుంది, భర్త ఆయురారోగ్యాలతో చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో దరిద్రాలు వెళ్ళిపోయి సుఖ సంతోషాలు కలిగి ఇంట్లో లక్ష్మీ కళ నెలకొంటుంది అని కూడా మనకు పురాణ వచనం అన్నమాట. కాబట్టి ఏంటంటే మీ ఇంట్లో ఉండే తులసి మొక్క దగ్గర ఈ పరిహారం చేస్తే ధనం లేక బాధపడుతూ ఉంటారు. ధన సంపాదన అస్సలు కూడా రాదండి. డబ్బుకు చాలా ఇబ్బంది పడిపోయో అంటే పోవాల్సి వస్తుంది, ఎందుకో మాకు అర్థం కాదనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళండి శాస్త్రంలో చెప్పబడ్డ ఈ పరిహారం దీన్ని కొంత లక్షల్లో కూడా చేసుకునే ఫలితాలను పొందారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఏంటంటే తులసి మొక్క దగ్గర ఇలా చేయండి. ఏం చేయండి అంటే కనుకనండి, ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. మనం ప్రతినిత్యము తులసి మొక్కని పూజిస్తూ ఉంటాము, దీపం పెడతాము, అగరబత్తులు వెలిగిస్తాము. కొంతమంది శుక్రవారం సోమవారాలలోనే చేసుకుంటారు, ఎవరిష్టాన్ని బట్టి వారు. కానీ మీరు ప్రతిరోజు పూజ చేస్తున్నట్టయితే చక్కగా గుర్తుపెట్టుకోండి, ఒక వారం శుక్రవారం కానీ లేదంటే చక్కగా ఏంటంటే సోమవారం కానీ శనివారం, గురువారం, ఈ నాలుగు రోజుల్లో ఎప్పుడైనా సరే తులసి మొక్క దగ్గర ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పనులను చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ లైఫ్ అనేది సెట్ అయిపోతుంది.
ధనానికి సంబంధించిన సమస్య మొత్తం కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి. ఈ పరిహారానికి ఏంటంటే రాగి నాణ్యం కావాలి. ఖచ్చితంగా ధన సంపాదన పెరగాలన్నా, ధనానికి సంబంధించిన సమస్య నుంచి మనం బయటపడాలన్నా, డబ్బుకు అస్సలు కూడా కొరత రాకూడదు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే రాగి నాణ్యాన్ని ఎలాగైనా సరే సంపాదించండి. ఈ రాగి నాణ్యము పూజా స్టోర్స్లో అలానే కాకుండా కొన్ని అంటే బంగారు షాప్స్లో కూడా, వెండి షాప్లో కూడా ఈ రాగి నాణ్యం అనేది మనకు లభిస్తూ ఉంటుందన్నమాట. దీన్ని ఒక్కసారి తెచ్చుకుంటే చాలు, సంవత్సరం పొడుగునా కూడా మనం అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించుకోవచ్చు. ధనం రావటం లేదు, డబ్బు లేదు, డబ్బు రావటం లేదు, డబ్బుతో చాలా ఇబ్బంది పడిపోతున్నాము, డబ్బుకు సంబంధించి చాలా ఇబ్బందులు వస్తున్నాయి అనుకునే వారికి ఇది చాలా చక్కటి పరిష్కారం అని చెప్పొచ్చు. కాబట్టి రాగి నాణ్యాన్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఒకవేళ మాకు దొరకదండి, మేము తెచ్చుకోమండి అనుకునేవారు ఏం చేయండి అంటే రాగి నాణ్యం ప్లేస్లో మీరు రూపాయి బిల్లని తీసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, రూపాయి బిల్లని తీసుకుంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే రాదు, నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఫలితం వస్తుంది. అదే మీరు రాగి నాణ్యాన్ని తీసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ధనం రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒకరోజు మీరు పూజ చేసేటప్పుడు చక్కగా తులసమ్మకు నీళ్లను సమర్పించిన తర్వాత దీపం పెట్టి అగరబత్తులను వెలిగించి రాగి నాణ్యాన్ని చేతిలో పట్టుకోండి, లేదంటే రూపాయి బిల్లని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఎలా సంకల్పం చెప్పుకోవాలంటే కనుక ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోయి డబ్బు బాగా రావాలనేసి కోరుకోవాలి. కోరుకొని ఈ రాగి నాణ్యాన్ని తులసి మొక్క మొదట్లో కొంచెం మట్టిని తీసి ఆ మట్టిలో ఈ రూపాయి అంటే రూపాయి కానీ రాగి నాణ్యాన్ని కానీ పెట్టి మట్టిని కుడిపేయండి. కుడిపేసిన తర్వాత ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ రాగి నాణ్యం కానీ రూపాయిని కానీ చక్కగా పాలతో కానీ మంచినీళ్ళు లేదంటే గంగాజలంతో శుభ్రం చేసేసి ఆ నాణ్యాన్ని బంగ అంటే లక్ష్మీ రూపంగా భావించి మీ పర్సులో దాచుకోండి. ఇలా దాచుకోవడం వల్ల డబ్బుకు కొరత అనేది అస్సలు రాదు, ధనం బాగా రావడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఇంట్లో వ్యాపారంలో మనము చేసే అంటే దగ్గర అంటే వ్యాపారం చేసే సంస్థల్లో కానీ ఇంట్లో ధనం దాచే చోట కానీ తీవ్రంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు, అసలు డబ్బు రాక చాలా ఇబ్బంది పడిపోవాల్సి వస్తూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఇంకొక పరిహారం చేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ తులసమ్మ లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఇక్కడ మనం ఏ పరిహారం చేసినా, ఏ విధి విధానాన్ని ఆచరించినా, ఏ పరిహారము చేసినా, ఏది చేస్తున్నా సరే ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటేనండి, తులసి మొక్క చాలా పవిత్రమైనది కాబట్టి ఇలాంటి పవిత్రమైన మొక్క దగ్గర కనుక పరిహారాలు ఆచరించినా, పరిహారాన్ని కనుక చేసుకున్నా సరే చాలా మంచి ఫలితం అయితే మనం చూడగలుగుతామని మనకు పండితులు చెబుతున్నారు. వ్యాపారం చేసే స్థలాల్లో కూడా ఈ పరిహారము చేసి పెట్టుకోవచ్చు. లేదంటే ఇంట్లో డబ్బు దాస్తే రెండు రోజులకి డబ్బు అయిపోతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు, పెట్ ఇలా పెడతాము అలా తీస్తామండి, డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది అని మనం బాధపడుతూ ఉంటాం కదా. అలాంటి ధనాన్ని ఆపటానికి, ధనం అంటే విపరీతంగా ఖర్చు కాకుండా చక్కగా ఒక మితిగా ఖర్చు అయిపోవటానికి, అలాగే మనం అంటే వ్యాపారం చేస్తున్నట్టయితే ఆ వ్యాపారంలో మనకు బాగా కలిసి రావటానికి ఉపయోగపడే హారము అంటే ఉపయోగపడే పరిహారం అన్నమాట. చాలా చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని మీరు ఖచ్చితంగా ఆచరించండి. మీరు ఏం చేయండి అంటేనండి, ఈ పరిహారానికి ఖచ్చితంగా శుక్రవారం కానీ శనివారం కానీ అంటే మీరు చక్కగా ఆచరించండి. శుక్రవారం చేస్తే మరీ మంచిది, లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి, చిన్నది అంటే కొత్తదే తీసుకోండి. ఎందుకంటే ఇది మనకు ఆరు నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది కాబట్టి కొత్త వస్త్రం తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ వీడియోని మీరు ఎప్పుడు చేసి అంటే చూసి చేసుకున్నా సరేనండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అందులో ఏంటంటే ఇలా లక్ష్మీదేవికి సంబంధించిన రెండే రెండు గవ్వలు, ఒక పదకొండు రూపాయల చిల్లర నాణ్యాలు, ఒక పసుపు కొమ్ము, కాస్త పచ్చకర్పూరం, చిటికెడు కుంకుమ, పసుపు, ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. పదకొండు రూపాయలు మన దగ్గర ఉంటాయి, లక్ష్మీ గవ్వలు రెండు మన ఇంట్లో ఉంటాయి, పచ్చకర్పూరం మన ఇంట్లో ఉంటుంది, పసుపు కొమ్ము కూడా మన ఇంట్లో ఉంటుంది. కాబట్టి మన ఇంట్లోవే తీసుకొని వస్త్రం తీసుకొని అందులో పెట్టి మూట కట్టి చక్కగా తులసికోట దగ్గర దీపారాధన చేసుకుని ధూపం వేసుకుని అగరబత్తుల ధూపమే అండి వేసి చక్కగా ఏంటంటే మూట కట్టి తులసమ్మ మొదట్లో అంటే మొక్క మొదట్లో పెట్టుకొని చక్కగా నమస్కారం చేసి అనంతరం ఆ మూటని తీసి మీరు ధనం దాచే చోట దాచుకున్నా, లేదంటే మీ ఇంటి బీరువాలో పెట్టినా, మీరు వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకున్నా, ఇంకా ఎక్కడైనా సరే డబ్బు దాచే చోట పెడితే ఖచ్చితంగా ధనము రెట్టింపు అవుతుంది. ధనాన్ని ఆకర్షించి రుణబాధను తీసేసి లక్ష్మీదేవి మన దగ్గరే ఉండిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇదేంటంటేనండి కొంత లక్షల్లో కూడా ఫలితాలను పొందిన పరిహారం, ఇది సిద్ధించిన పరిహారం అని సిద్ధశాస్త్రం కూడా చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఈ పరిహారము చేయటం వల్ల మనకు చక్కగా లక్ష్మీ యోగం కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలిగి ఎల్లప్పుడూ కూడా ధనము రావడానికి అవకాశం ఉంటుంది అని శాస్త్రవచనం. కావున దీన్ని ఆచరించి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఈ పరిహారం చాలా వరకు కూడా అండి మంచి రిజల్ట్ని అనేది మ్యాక్సిమం అయితే తెచ్చిపెడుతుందన్నమాట. మంచి రిజల్ట్ రావాలి చాలా వరకు కూడా మాకు అంటే ఈ పరిహారం సిద్ధించాలి, ఈ పరిహారం వల్ల మేము చక్కగా ఫలితాన్ని పొందాలనుకునే వారైతే ఖచ్చితంగా శుక్రవారం తిథి రోజున చేసుకోండి. శుక్రవారం తిథి రోజున చేసుకుంటే ఇక మీకు తిరుగుండదని చెప్పుకోవచ్చు. చెయ్యండి. ఆరు నెలల తర్వాత ఈ మూటని తీసి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వేసేయండి. రావి చెట్టు మొదట్లో, మర్రి చెట్టు మొదట్లో, లేదంటే వేప చెట్టు మొదట్లో, ఇక మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా సరే వేసేసి కొత్త మూటని మళ్ళీ యాజ్ it ఈజ్గా తయారు చేసుకోండి. కానీ శుక్రవారం చేస్తే ఎక్కువ ఫలితం వస్తుందని పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి శుక్రవారం ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటేనండి, ఆరోగ్యానికి సంబంధించి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఎక్కడికి వెళ్ళినా కానీ మనకు అనారోగ్య సమస్య వస్తూనే ఉంటుందన్నమాట. పదిహేను రోజులు బాగుంటే పదిహేను రోజులు బాగుండము, పదిహేను రోజులు మనం బాగుంటే పదిహేను రోజులు మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఆ ఇబ్బంది వల్ల మనం ఏం చేస్తున్నామో ఏం తింటున్నామో అర్థం కాక సతమతమైపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా మన ఇంట్లో కాకుండా మనకు అంటే చుట్టుపక్కల తులసి మొక్కలు ఉంటూ ఉంటాయి. తులసి మొక్కని మనం చూస్తూ ఉంటాం కదా, అక్కడి నుంచి మీరు ఎలాగైనా సరేనండి వేరుని స్వీకరించండి. ఈ వేరు ఏంటంటే చాలా శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది, దైవ రూపాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ వేరు మన దగ్గర ఉంటే మనకు చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. అనారోగ్య సమస్యల బారిన పడేవారు, ఎప్పుడు చూసినా అనారోగ్యం వస్తుందని ఇబ్బంది పడేవారు ఏం చేయాలంటే కనుక తులసి మొక్క వేరుని తీసుకుని చక్కగా ఏంటంటే ఇలా మనకు తాయిత్రి దొరుకుతుంది, తావీజు అంటారు నార్మల్గా. ఇదేంటంటే మనకు పూజా స్టోర్స్లో లభిస్తూ ఉంటుందన్నమాట. లేదంటే బంగారం వెండి షాపుల్లో కూడా దొరుకుతుంది. ఇది ఒక్కటి తెచ్చుకొని మీకు అనారోగ్య సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య చక్కగా సంకల్పం చెప్పుకొని ఈ తులసి మొక్క వేరుని చక్కగా పూజించి అనంతరము ఈ యొక్క యంత్రం అంటే ఒక సైడ్ నుంచి మనకు క్యాప్ ఓపెన్ అవుతుందండి. ఆ క్యాప్ని తీసేసి ఈ వేర్లని అందులో చక్కగా మడత పెట్టేసి ఒక రెండు వేర్లు చిన్న చిన్నవి చాలా సన్నవి తీసుకొని అందులో పెట్టుకొని మనం అవి ఏంటంటే లక్ష్మీ రూపంగా భావించి దైవశక్తిగా మనం భావించుకొని దేవుడు మన వెంట ఉన్నాడు అనుకుని మనము దాన్ని మెడలో అంటే ఎరుపు రంగు దారంతో కానీ లేదంటే మీ ఇష్టాన్ని బట్టి నలుపు రంగు దారంతో కానీ మీ మెడలో ధరించండి. ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం మీ వెంటే ఉంటుందని మనకు పురాణ వచనం. కాబట్టి ఇలా చేసేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఇక మీకు తిరగనేది ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ఖచ్చితంగా అని చెప్పొచ్చు.